వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది గోంగూర చెట్టు. గోంగూర పచ్చడి ఎలా నూరుకున్నాం వీడియోలో చూపెడతా. ముందుగానే ఈ గోంగూర చెట్టు దగ్గరకు వచ్చి ఇలా ఆకు తెంపుకోవాలి. ఈ ఆకు తెంపుకొని ఈ ఆకు తెంపి ఈ ఆకును శుభ్రంగా కడగాలి. నీటిలో 2-3 సార్లు ఉప్పేసి కడుక్కోవాలి. ఈ గోంగూర ఆకును శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా నూనెలో గోలించుకోవాలి. గోంగూర ఆకు, కళ్యామాకు, ఉప్పు తగినంత వేసి దీన్ని మెత్తగా ఉడికించుకున్నాం. ఎండుమిర్చిని గోలిచ్చి పక్కకు పెట్టుకున్నాం. పచ్చిమిర్చి గోలిచ్చి పక్కకు పెట్టినాం. పల్లీలు ఎంచి పైపొట్టు తీసుకున్నాం. జీలకర్రను ఎచ్చువారు చేసుకున్నాం. ఒక 10 ఎల్లిపాయ రెబ్బలు. ఇప్పుడు దీన్ని గ్రైండర్ పట్టుకుని వద్దాం. గోంగూర పచ్చడి రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ గోంగూర ఆరోగ్యానికి చాలా మంచిది.